హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. మొన్న వసంత పంచమి రోజు మా బాబుకి అక్షరాభ్యాసం చేశాము కాణిపాకం టెంపుల్లో. మనం చాలా వరకు సరస్వతీదేవి ఇంకా వినాయకుడి గుడిలో చేస్తుంటాం కదా. ఆ రోజు మేము టెంపుల్కి వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది. బయట షాప్లో పూజకి కావాల్సిన అన్నీ ఒక సెట్లా అమ్ముతున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాము. పూజ టికెట్ వచ్చేసరికి టూ హండ్రెడ్. మార్నింగ్ నుంచి చాలా బ్యాచెస్కి పూజ చేశారు. మనకి తెలిసిందే కదా, వసంత పంచమి అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. సో గుడిలోనే ఒక హాల్ ఉంటుంది కదా, అక్కడ ఈ పూజ చేస్తున్నారు. సరస్వతి అమ్మవారికి అయితే మంచిగా డెకరేట్ చేశారు. ఆ పక్కనే కళ్యాణం కూడా చేస్తున్నారు. అంటే కళ్యాణంకి ఎక్కువ మంది అయితే లేరు, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్సే ఉన్నారు. ఇంకా మేము పూజకి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఫస్ట్ అయితే విస్తరాకులు ఇచ్చారు. ఇంకా మన దగ్గర ఉన్న టూ స్లేట్స్ని తీసుకున్నారు. తీసుకొని ఆల్రెడీ దేవుడి దగ్గర పెట్టిన స్లేట్స్లో మంత్రాలు రాసి ఉన్నాయి. ఆ స్లేట్స్ని ఒక్కొక్కటి ఇచ్చారనమాట. పళ్ళెంలో ఆ విస్తరాకు వేసి ఇంకా దానిపైన రైస్, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలదండ అన్నీ పెట్టేసి ఇంకా వాళ్ళు రాసిచ్చిన స్లేట్ కూడా అక్కడ పెట్టి పూజ చేసామన్నమాట. ఇంకా పంతులు గారు మంత్రాలు చదువుతూ మనతో పూజ చేయిస్తారు. పూజ అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పంతులు గారు ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి పిల్లలకి ఆశీర్వదించారు. తర్వాత ఇంకా ఏం చెప్పారంటే, అక్కడ రెండు కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అందులో ఒక కొబ్బరికాయ బయట గుడి గుడి దగ్గర కొట్టమని చెప్పారు. ఇంకా రెండవ కొబ్బరికాయ మనకి ఇంట్లో పూజ గదిలో కొట్టమన్నారు. ఇంకా పూల దండ ఏదైతే ఉందో అది ఇంటి ద్వారంకి కట్టమని చెప్పారు. అక్షరాభ్యాసం చేసిన స్లేట్ని పూజ గదిలో పెట్టి ఒక త్రీ డేస్ సేమ్ మళ్ళీ బాబుతో రాయించమని చెప్పారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇంకా లోపల దర్శనంకి వెళ్ళాము. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత అది పంతులు గారు చెప్పినట్లుగా కొబ్బరికాయ అక్కడ కొట్టేసాము. ఇంకా వన్ థర్టీ అయిపోయింది ఆ టైంకి. సో ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. నార్మల్ డేస్లో అయితే ఇక్కడ కాణిపాకంలో అక్షరాభ్యాసం అనేది మంచి ముహూర్తాలని బట్టి చేస్తారు. స్కూల్ స్టార్టింగ్లోనే లేదంటే సండే టైంలో చేస్తూ ఉంటారు. ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే ముందుగా అయితే వాళ్ళని కాంటాక్ట్ చేయాలి. అక్కడ ఉన్న వాళ్ళకి అడిగితే తెలుస్తుంది. అవైలబిలిటీ ఉంటే తప్పకుండా చేస్తారు. మ్యాక్సిమం సండే టైంలో చేస్తారంట. సో ఇదండి నా వసంత పంచమి వ్లాగ్. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please like and support my channel.